హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది బుధవారం లాగండి. ఆ రోజు మార్నింగ్ లేవగానే మా వారు టీ పెట్టేశారు. నేను కసులను చిమ్మేసుకున్నానండి. ఇంకా టీ తాగుతూ ఉన్నామండి ఇద్దరం కూర్చొని. ఆ లోపు చిన్న పాప లేసింది, పెద్ద పాప పడుకొని ఉంది. శాంతంగా కూర్చొని ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ టీ తాగుతున్నామండి. ఆ టీ తాగడం అయిపోయిన తర్వాత పిల్లలు ఇద్దరికి కలిపేసి ఇంకిద్దరికి పాలు తాపుదామని చెప్పేసి బెడ్రూమ్లోకి వచ్చేసానండి. చిన్నదాని ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎంత బాగా కాలుతున్నాయి నాన్న, ఊపేసే పాలంటే భలే ఊపేస్తుందండి. చిన్నప్పుడు ఎవరైనా పిల్లలు ముద్దుగా ఇలా చేస్తే వెంటనే గిల్లేసేదాన్నండి. ఇప్పుడు మన పిల్లలు మనకు గిల్లాలంటే అస్సలు చేతులు ఆడవు. అప్పుడు అనిపించేది కదా ఎవరో పిల్లలు కదా, అలాగే ఎత్తుకున్న ప్రతిసారి గిచ్చేవాళ్ళము. ఇప్పుడు అసలు మన పిల్లల్ని తాకాలన్నా ఎవరన్నా అలాగ అన్నా కూడా మనకు బాధేస్తుంది. ఇప్పుడు అనిపించేది వేరే వాళ్ళ పిల్లల్ని అయితే అలాగ గిచ్చేసేవాళ్ళం, మన పిల్లల్ని మనం అలా చేయి కూడా తాకమే అని. ఇక్కడ ఇంకా టిఫిన్ కింద మా వారికి దోశలు వేసిస్తున్నానండి. మా వారిని ఇంక ఇక్కడ స్నానం చేసేసి రమ్మని చెప్పాను. చట్నీ కూడా ఉండిందండి, ఇంకా అది వేసేసుకొని మేము తినేసేయడమండి. ఇంకా అందుకని చెప్పేసి మా వారు స్నానం చేసి వచ్చారు. తర్వాత మా వారికి టిఫిన్ పెట్టేసి టిఫిన్ కింద ఇది దోశ వేసి ఇచ్చానండి. దోశకు వేసామంటే 2-3 డేస్ ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అండ్ ఇంతకుముందు కాలాల్లో మనకు టిఫిన్ వీలైందని రెండు పూట్ల అన్నం తినేసేవాళ్ళం. అందుకైతే నైట్ అలాగ టిఫిన్ చేసుకునే వాళ్ళమండి పిల్లలు స్కూల్కి వెళ్ళి వాళ్ళు వచ్చాక అలాగా. ఇప్పుడు మాత్రం ఉదయం టిఫిన్ చేయాలి, ప్లస్ మళ్ళీ లంచ్ బాక్స్లు ఇవి అవి అని చెప్పేసి వండాలండి. అసలు చాలా పెద్ద పని అయిపోయింది ఇప్పుడు. మనం ఏంటి బాక్స్ లేక అదే తినడం, అదే ఒక ముద్ద తినేసి పరిగెత్తినట్టు అయిపోతాం. రోజు 3 పూటలు ఆలోచించాలండి ఇప్పుడు ఏంటో మధ్యాహ్నం ఏమి వండాలి, ఉదయం ఏమి వండాలి, నైట్ ఏమి వండాలని చెప్పేసి. ఇక్కడ మా వారికి దోశలు అయిపోయాయి. ఇంకా పిల్లల్ని కూర్చోపెట్టుకొని పిల్లలకు తినిపించుకుంటూ మా వారు వాళ్ళు తినేస్తారండి. ఇంకా వాళ్ళకి నేను మళ్ళీ పెడతానులేండి, మా వారి సంతృప్తి కోసం అలాగ నోట్లో పెడతారు. ఇక్కడ చూడండి మా వారు ఏదో నాకు పూస్తానంటే నేను <laughs> వెనక్కి తప్పుకున్న దొరికేశాను. అలాగే ఉంటుందండి మా ఉదయం అనేది. ఇక చేయి కడుక్కొని వచ్చి తినేసేయమని చెప్తే అప్పుడు వచ్చి కడుక్కొని తింటున్నారండి. కాలేజ్ డేస్లో ఉన్నప్పుడైతే ఒక ముద్ద తినేసేది పరిగెత్తేస్తామండి. ఇంకా బస్ టైము అండ్ ఇంకా బస్సు ఎక్కడి నుంచో వస్తుందంటే ఎవరైనా కేక వేస్తారు, ఇక్కడ నుంచి పరిగెత్తేస్తామండి. అప్పుడు ఆ లైఫే వేరులేండి, అసలు ఎంత బాగుండేదో అసలు. కాలేజీ స్కూల్ అన్నీ బస్కి వెళ్ళిపోయామండి. ఆర్టీసీ బస్ అంటారు కదా, దానికి వెళ్ళిపోయే వాళ్ళం. తర్వాత డిగ్రీ కాలేజీలో ఒక 1 ఇయర్ మాత్రమే దానికి వెళ్ళిపోయే వాళ్ళము. మిగిలిన లైఫ్ అంతా ఆర్టీసీ బస్సులోనే. ఎప్పుడు కావాలంటే అప్పుడు పానీపూరి తినొచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చాటు ఇలాంటివి తినేసేయచ్చండి. వస్తూ వస్తూ ఏమైనా పట్టుకొని రావచ్చు. వ్యాన్కి వెళ్తే ఏముంది, కాలేజీ ముందు ఎక్కడం, కాలేజీ ముందు దిగడం అండి. ఆర్టీసీ బస్కి అయితే బస్ స్టాండ్ వరకు నడవడం, ఆ బస్సుల కోసం పరిగెత్తడం, అందరం ఏమంటారు బస్సు కూడా అలవడిపోతుందండి, అంత మైన ఉంటారు జనాలు ఫుల్గా. అసలు మనం ఇంకా నిలబడడమే అండి, అది కూడా గేట్లోనే అలాగుంటుంది అసలు. కానీ ఆ లైఫ్ను మళ్ళీ రావండి. ఇంకా కాలేజీకి ఎప్పుడు ఫస్ట్ పీరియడ్ ఎప్పుడు వెళ్ళలేదండి, ఎప్పుడు సెకండ్ పీరియడే వెళ్ళేది. ఫస్ట్ పీరియడ్ అప్పుడు బస్సు ఎలాగో ముందు పోయిన బస్సు ఆపదండి. ఇంతకుముందు ఒకసారి అలాగే బస్సు ఆపలేదని చెప్పేసి మా ఊరు పిల్లలందరూ కలిసి రాళ్ళు తీసుకొని కొట్టారండి బస్సుని. అసలు వాడైతే కేసు పెడతాను రండి అని చెప్పాడు. రోజు బస్సు ఆపకుండా వెళ్ళిపోతే రోజు క్లాసెస్ మిస్ అయిపోతుంది. క్లాసులు మిస్ అవుతున్నాయని కాదు, మాకు ఆపకుండా వెళ్ళిపోతున్నారని మా బాధ. ఒక రోజైనా అలాగా చేయాలని చేశారండి. ఇక్కడ ఇంకా పిల్లలకు స్నానం చేపించేసి ఇద్దరికి బొట్లు పెట్టడానికి నా పాటలు చూడండి, అసలు ఒక్క వైపు ఉండరండి. ఇంకా వాళ్ళు నచ్చిన మెచ్చిన బొట్టే పెట్టాలండి, వేరేది పెట్టానంటే నా ప్రాణం తీసేస్తుంది మా పెద్దది. ఇంకా పెట్టేసిందే దాని చెల్లికి కూడా పెట్టాలంటుంది. ఇక్కడ 9:30 కల్లా స్నానాలు అయిపోయాయండి పిల్లలు ఇద్దరివి. ఇంకా మళ్ళీ టిఫిన్ కింద వేసి ఇవ్వాలి. నాకు ఈ దోశ వేసిన, చపాతీ చేసిన, ఇంకా ఉప్మా అంటే ఒకేసారి చేసేసుకొని మా వారు వెళ్ళినప్పుడే తినిపించేస్తానండి. ఇంక ఇట్లా ఏమైనా ఇడ్లీ అయినా దోశ అయినా ఇలాంటివి అయితే ఇంకా నాకు డబల్ పని అండి. మా వారు వెళ్ళిపోవాలి, మళ్ళీ మా వారు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి రెడీ చేయాలి, వాళ్ళని రెడీ చేసినాక మళ్ళీ చేయాలండి. ఇన్నిసార్లు గ్యాస్ కూడా అయిపోతుందండి, అలా అనిపిస్తుంది నాకు. ఉదయాన్నే అందరూ తినేస్తే ఏ బాధ ఉండదు. లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికండి కాలేజ్ లైఫ్ అనేది మళ్ళీ రాదు. మేమందరం 6 మెంబర్స్ ఉండేవాళ్ళం ఫ్రెండ్స్ అందరము. ఇంక వాళ్ళందరూ ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళకి అయిపోయాయి, ఎవరి పిల్లలు వాళ్ళకు ఉన్నారండి. కనీసం ఇప్పుడు ఫోన్లు కూడా లేదు. ఇంతకుముందు పెళ్ళైన కొత్తలో పిల్లలు లేని టైంలో అలాగా బాగా ఫోన్లు చేసుకొని అప్పుడప్పుడు మాట్లాడుకునే వాళ్ళం, మెసేజ్లన్నీ ఉండేవి. ఇప్పుడైతే అది కూడా లేదండి. నెలకో సంవత్సరానికి ఒకసారి మాట్లాడుకుంటాం, అది కూడా ఒక్కోసారి మెసేజే అవుతుంది. అందరికీ మ్యారేజెస్ అయిపోయినాయి, మ్యారేజ్ అయిపోయి పిల్లలు కూడా అయిపోయారు. అందరికీ ఇద్దరిద్దరు పిల్లలు. వాళ్ళని చూసుకోను, వాళ్ళ స్కూల్లో పంపించుకోను, వాళ్ళని రెడీ చేసేసుకొని ఇదే సరిపోతుంది ప్రతి ఒక్కరికి. ఇంకా మనకంటూ లైఫ్ ఏముంటుంది లేండి, ఫోన్లు మాట్లాడేంత టైం ఎవరికి ఉండదు. అందరం తలా ఒక ఊర్లో తలా ఒక దేశంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఉండడం కూడా తలా ఒక రాష్ట్రాల్లో ఉన్నాం లేండి, అందరం ఒక చోట్ల అయితే లేం లేండి. ఎప్పుడన్నా ఊర్లోకి వెళ్ళినప్పుడు అలా అది మన ఊర్లో వాళ్ళైతే ఊర్లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా అలాగా సంవత్సరానికి ఒకసారి అలా చూస్తామండి. ఇంకా బయట ఊరు వాళ్ళైతే ఇంకా అది కూడా లేదు, దూరంగా ఉండే ఫ్రెండ్స్ని అయితే అది కూడా లేదు, వాళ్ళైతే కాంటాక్ట్లో కూడా ఉండరు. ఇంకా అలాంటి లైఫ్ రాదండి. డిగ్రీ లైఫ్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసామో అనిపిస్తుంది. ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక గ్యాంగ్ లాగా ఉండిపోయే వాళ్ళం మేము 6 మెంబర్స్. ఇంకా సార్ వాళ్ళు క్లాస్ లేదని చెప్పారంటే ఇలా రాముడు సీత ఇలాగ వేసేసుకొని చీటీలు వేసేసుకొని ఆడేవాళ్ళం అండి. ఎంతమందికి అలవాటు ఉందండి రాముడు సీత ఆడటం అనేది. కాలేజ్ అని కూడా చూడమండి, కాలేజీలోనే ఎక్కువ ఎంజాయ్ చేసేవాళ్ళం అసలు. వీళ్ళు అలా కొట్టేసినప్పుడు వెళ్ళి కిందికి వెళ్ళేసి సమోసా తెచ్చుకోవడం. సమోసా ఆవిడ మా కాలేజీ అటు సైడ్ పెడితే పైకి విసిరేసేదండి. ఒక 10 రూపీస్ కిందికి వేసేస్తే ఒక 4 సమోసాలు పైకి వేసేది, తలా ఒకటి తినేవాళ్ళం అండి అందరము. చాలా బాగుండేదండి. ఇంకా అవి గుర్తు తెచ్చుకుంటేనే అసలు మళ్ళీ ఆ లైఫ్లోకి వెళ్ళలేమనిపిస్తుంది. ఇంకా అమ్మ వాళ్ళు క్యారేజ్ బాక్స్ పెట్టిస్తే ఉదయాన్నే రెడీ అవ్వడం పోవడం అండి. ఇప్పుడంటారా, ఇప్పుడు మనం క్యారేజ్ బాక్సులు కట్టే టైం వచ్చేసింది. మధ్యాహ్నం టైంకి ఎప్పుడెప్పుడు బెల్ కొట్టేస్తారా, ఎప్పుడెప్పుడు కిందకి వెళ్ళేసి తినేద్దామా అని చూస్తూ ఉంటామండి. టైం వాచ్ పెట్టుకొని వెళ్ళడం అదే టైం అండి. కరెక్ట్గా 12:30 అయిన దగ్గర నుంచి చూస్తామండి, ఎప్పుడెప్పుడెప్పుడు బయటకు వెళ్ళేదని. ఇంక బెల్ కొట్టడం ఆలస్యం, పరుగో పరుగు అన్నట్టుంటాము. ఇదేం బాక్స్ నీదేం బాక్స్ అని చూసుకోవడం, తలా కొంచెం వేసేసుకోవడం, తినేయడం అండి. అలా బాగుంటుందండి అసలు ఆ లైఫ్ అనేది. ఇక్కడ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి, ఆనపకాయల కర్రీ. ఆనపకాయ గింజలు ఉంటాయి కదా, అలాగే సింక్లో వాటర్ తిప్పేసేటప్పుడు ఎప్పుడైనా కానీ వాటర్ తిప్పి పడేయండి, లేదంటే ఆ కింద ఉండే వాటర్ పైపు కూడా కాలిపోతుందండి, అంత వెచ్చగా ఉంటుంది. ఒకసారి మనం ఆ ప్రయోగం చేశానులేండి, అందుకే ముందు జాగ్రత్తగా చెప్తున్నాను నేను కూడా. అదే మా వారు ఇవి ఎక్కువగా తెస్తున్నారు, ఎందుకంటే పోయినసారి ఉన్నప్పుడు బాగా ఉన్నాయని చెప్పేసి ఈసారి తీసుకుందామని చెప్పి తీసుకున్నారు. సేమ్ ఎలాగుంటుందంటే అండి, చికెన్ కర్రీ టేస్ట్ టైప్లోనే ఉంటుంది. ఇంకా అదే మనం ఇక్కడ గింజలు నోటి కింద పడుతూ ఉంటాయి, ఇంకా అలా టేస్ట్ అదే వస్తుంది. అన్ని మసాలాలు వేస్తాం కదా, అందుకని అలాగ ఉంటుంది. ఇక్కడ పిల్లలు యాపిల్ అడిగారని చెప్పేసి కోసిచ్చానండి. పెద్ద పాప, చిన్న పాప పడుకొని ఉందిలేండి, ఇంకా అది తినేస్తుందని దానికి కోసేసి ఇస్తున్నాను. చిన్న పాప అనేది తినట్లేదులేండి, ఒకవేళ తింటే తర్వాత అది చెప్తూనే ఉంది మా అమ్మ అమ్మి చెల్లికి చెల్లికి అని అంటుంటే నేను తర్వాత అది లేసాక కోసిస్తాను లేవే నువ్వు తినవే అని చెప్పాను. దాని చెల్లంటే పిచ్చండి అసలు, అది ఏదన్నా దానికి తెలియకుండా అసలు తిన్ను కూడా తినదు. మా చిన్నదైతే నోట్లో పెట్టేసుకుంటుందేమో అండి, అది ఒకవేళ అది లేకపోతే దానికి ఇంకా తెలియదు కదా, దీనికైతే బాగా తెలిసి వస్తుంది కదా, ఏ తిన్నా కానీ చెల్లికి అని అడుగుస్తుంది. ఇక్కడ కూర కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెం పైన ధనియాల కూర చల్లేసుకున్నాను. ఇక్కడ పిల్లలిద్దరికీ ఇంకా నెయిల్స్ కట్ చేస్తున్నానండి, బాగా పెరిగిపోయాయి. రోజు కట్ చేస్తానంటే అదేమో తిరగనీకే సరిపోతుంది, రావే అంటే అది తీసుకొని వచ్చేసరికి కిందికి పరిగెత్తుతుంది. ఇప్పుడు కింద వాళ్ళు ఊరెళ్తున్నారని చెప్పేసి ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదండి, వెళ్ళేసి ఒకసారి వచ్చేసింది. ఇంకా అలాగ పట్టేసుకొని కట్ చేస్తున్నానండి. అక్కడ నొప్పి లేకపోయినా కానీ అమ్మ అనేస్తుంటుంది, అదే ఎక్కడ గోరు కట్ అయిందో వేలు కట్ అయిందో అని నేను భయపడాలి. అప్పుడైతే గోర్లు కట్ చేయించేది కాక వేరే వాళ్ళని అడిగి కట్ చేయించేదాన్ని అండి. అసలు అవి స్మూత్గా ఉంటాయి కదా చిన్నపిల్లలు అయ్యి, నోట్తో కట్ చేయాలని అసలు నాకు చాలా భయం వేసేదండి, అసలు ఎక్కడ మళ్ళీ బ్లడ్ వచ్చేస్తుందని చెప్పేసి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు, ఇవన్నీ మడత పెట్టేసరికి నాకు సరిపోతుందండి. మీరు చెప్పండి ఇవన్నీ మడత పెట్టడానికి మీకైతే ఎంత సమయం పడుతుందో. నాకైతే దాదాపు 1 అవర్ పట్టిందండి. ఇంకా అవన్నీ ఎలాగో కర్రీ అయిపోయింది, ప్లస్ ఇంక రైస్ కుక్కర్లో అన్నం పెట్టేశానని చెప్పేసి ఇవి మడత పెట్టుకుందామని వచ్చేసానండి. చిన్నది నిద్రపోతుందని నాలుగు జతలు కూడా మడత పెట్టలేదండి. చిన్న పాప కూడా లెగిసిపోయింది. ఇంక ఇక్కడ ఇద్దరిని పట్టేసుకొని ఇంకా చిన్నగా మడత పెట్టుకుంటూ ఉన్నాను. నేను మడత పెట్టుకుంటాను కానండి, మా పిల్లలు నేను ఒకవైపు మడత పెడుతుంటే ఒకవైపు తీస్తూ ఉంటారండి. నాకు అదొక చికాకు మళ్ళీ. ఇంకా బట్టలన్నీ బీరువాలో సర్దే ఉన్నాయండి. ఇంకా అవన్నీ ఒక రోజు పట్టిద్ది. ఇంకా అన్నీ అక్కడ బయటే పెట్టేస్తున్నాను. బీరువా కూడా సర్దాలండి, చండాలంగా అయిపోయింది అసలు ఈ మధ్య నేను పట్టించుకోక. ఇక్కడ బట్టలు అక్కడే ఉన్నట్టుంది ఇల్లంతా. ఇక ఏదైనా ఒకసారి వదిలేసామంటే దాని సంగతి అలాగే పోతుందండి. ఎక్కడ బట్టలు అక్కడ ఎప్పుడు ఎప్పుడు పెట్టేసుకుంటే ఇంత రోతగా ఉండదు, కానీ మనం ఇంకా కొంచెం నెగ్లెక్ట్ చేసామంటే ఇలాగే ఉంటుంది పరిస్థితి అనేది. చూడండి ఇక్కడ నేను ఒకవైపు మడత పెడుతున్నాను, ఒకవైపు కుప్పలు కుప్పలు పెట్టేస్తుంది బట్టలన్నీ ఎవరి వాళ్ళకని. ఇంకా మధ్యాహ్నం వీడియో ఏం తీయలేదండి. మా వారు వచ్చేసారు, తినేసాము, పిల్లలకు కూడా పెట్టేశామండి. పిల్లల్ని కాసేపు పడుకోబెట్టేసి నేను ఎడిటింగ్కి కూర్చున్నానండి. ఇంకా సాయంత్రం ఇంకా ఇవన్నీ సామాన్లు ఉంటాయి కదా, ఇవన్నీ ఒకదానమ్మటి ఒకటి సర్దుకుంటూ ఉన్నానండి. ఇవి నైట్ నుంచి తోమేసినాయి, ఇంకా అన్నీ అలాగే ఉంటాయండి ఉదయం తోముకున్నాయి.
అవన్నీ సాయంత్రం పూట సర్దుకుంటాను. అక్కడ పెట్టేసుకొని ఒకవైపు పాలు పెట్టేసుకొని ఇంకా పాలు కూడా కాగుతూ ఉంటాయి. పిల్లల కోసం బూస్ట్ కలిపేసి నా కోసం కొంచెం బ్రూ వేసేసుకొని తాగేస్తానండి. ఇంతకుముందు తాగకుండా ఉండేదాన్నండి, ఇంకెందుకో మళ్ళీ అలవాటు పడిపోయాను. అండ్ సాయంత్రం ఇలా టీ తాగకపోతే తలనొప్పి వచ్చేస్తుంది, ప్లస్ చలిగా ఉంది కదా, అవి కొంచెం వేడి వేడిగా బాగుంటాయని చెప్పేసి తాగేస్తున్నాను. మనం ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి. దానికి అడాప్ట్ అయ్యామంటే ఇంక ఎక్కడికి వెళ్ళినా కావాలనిపిస్తుంది. ఇప్పుడు జర్నీలలో అలాగ ఉన్నప్పుడు కష్టం కదా, కానీ ట్రైన్లలో బస్సులలో కానీ మనం అవి తాగలేము, అవి నచ్చవు కదా. అందుకని చెప్పేసి కొంచెం ఇలాంటివి అనేవి అవాయిడ్ చేయాలి. అలవాటు పడిపోయామంటే చిన్నప్పటి నుంచి అయినా సాయంత్రం పూట కొంచెం పాలు తాగేవాళ్ళం, కానీ ఇలా అలవాటు లేదండి. టీ అనేది పెళ్ళైన తర్వాత అలవాటు అవుతుంది. తర్వాత ఇక్కడ అందరం స్నానాలు చేసేసుకొని వచ్చామండి. పాలు తాగేసాక ఇంక ఇక్కడ పూజ చేసుకుందామని వచ్చాను. మా పిల్లలు అగరబత్తీలు కూడా ఏ పార్ట్కి ఆ పార్ట్ చేసేస్తున్నారండి. ఇక్కడ ఏదో ఒక శ్లోకం పాడుతూ పిల్లలకు చెప్తూ ఇంకా పూజ చేసుకుంటానండి నేను కూడా. సాయంత్రం ఏం పెద్దగా వీడియో తీయలేదండి. ఇంకా మా వారు వచ్చేసాక ఇంకా అసలు తీయలేదు. పిల్లలతో కాసేపు ఏమో వీడియో తీసుకొని ఇంకా కాసేపు ఆడిపించుకుందామని చెప్పేసి కిందికి వెళ్ళామండి. ఎవ్వరు లేరు, కింది వాళ్ళేమో ఊరెళ్ళారు కదా చెప్పేసి కాసేపు ఉండేసి వచ్చామండి. అందులో బయట బాగా చలిగా ఉందండి. కింద వాళ్ళ ఇంట్లో రోజు కాసేపు ఆడుకునేది. దానికి పాపం మా పెద్దదానికి పిచ్చి లేసినట్టు అయిపోతుందండి. చిన్నదంటే ఎప్పుడు నాతోనే ఉంటుంది కానీ దాని అలవాటు అయిపోయిందండి. ఇంకా దానికి అలా కాదు కదా, రోజు కాసేపు అయినా ఒక గంట అయినా ఆడుకుంటుందండి వాళ్ళతో పాటు. ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ బయట కూడా దీపం పెట్టేసుకుందామని వచ్చానండి. మా వారికి చెప్పాను, ఇంటికెళ్ళ వాళ్ళు లేరు, త్వరగా రా, పాపకు టైం పాస్ అవ్వట్లేదని. అందుకని చెప్పేసి నేను ఇంకా లేటుగా వచ్చానండి. మా వారు చెప్పిన రోజు అస్సలు రారు, నేను అది ఎప్పుడు గమనిస్తూనే ఉంటాను. కలిసి రారో ఏమో కానీ అలా చేస్తారు మా వారు. ఇక్కడ దీపం పెట్టేసినాక పిల్లలు కొంచెం ఆకలేస్తుంది అన్నారని ఇంట్లో మిక్చర్ ఉన్నాయి కదా అని వాటిలలో పప్పులు తింటుందండి, పెద్దది చిన్నది. అవి వేరేసి ఇస్తూ నేను కూడా కొంచెం కొంచెం తినేసానండి. వారు వస్తారేమో బజ్జీలు అలాగ చేద్దాం అనుకున్నాను, పకోడీ కానీ బజ్జీలు కానీ. నేను వస్తాను నువ్వు చేయొద్దులే అని చెప్పారు. వచ్చారండి, 8:15కు ఎప్పుడో వచ్చారు. ఇంకా ఆ టైంలో అన్నం తింటారా, మా పిల్లలకి ఆల్రెడీ అప్పటికి ఎగ్స్ కూడా పెట్టేశాను. పాపం తీసుకొచ్చారు కానీ వాళ్ళు అస్సలు తినలేదండి. ఇంకా తినేసాక ఏం తింటారు చెప్పండి. ఆల్రెడీ ఇవి కొంచెం పెట్టాను, తర్వాత కొబ్బరి లడ్డు ఉంది కదా అది కూడా కొంచెం పెట్టానండి, తినేశారు. వస్తూ వస్తూ ఆయన కూడా బజ్జీ అను గోబీ ఇలాగ తెచ్చారండి, వంకాయ బజ్జీ మిర్చి బజ్జీ కూడా తీయలేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.